హెల్లో మామస్, ఓటీటీలోకి వచ్చేస్తున్న Ajith super hit movie Good Bad Ugly streaming ఎక్కడంటే? కోలీవుడ్ హీరో అజిత్ క్రేజ్ గురించి చెప్పనక్కర్లేదు. తమిళనాడుతో పాటు తెలుగులోనూ విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న hero. Back to back hit చిత్రాల్లో నటిస్తూ ప్రేక్షకులను అలరిస్తున్నారు. మరోవైపు తనకిష్టమైన బైక్, కార్ రేసింగ్లలోనూ పాల్గొంటూ జీవితంలోని ప్రతి క్షణాన్ని ఆస్వాదిస్తున్నారు. ఇటీవలే గుడ్ బ్యాడ్ అగ్లీ సినిమాతో ఆడియన్స్ ముందుకు వచ్చిన సంగతి తెలిసిందే. కోలీవుడ్లో హీరో అజిత్ ప్రధాన పాత్రలో నటించిన latest movie Good Bad Ugly. Director Adhik Ravichandran తెరకెక్కించిన ఈ సాలిడ్ యాక్షన్ ఎంటర్టైనర్ చిత్రంలో హీరోయిన్గా త్రిష అజిత్ సరసన సందడి చేసింది. విడయమార్చి సినిమా తర్వాత వీరిద్దరూ కలిసి నటించిన సినిమా ఇది. ఏప్రిల్ పదిన థియేటర్లో విడుదలైన ఈ ఈ మూవీకి పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. ప్రపంచవ్యాప్తంగా ఈ చిత్రం రెండు వందల కోట్లకు పైగా భారీ కలెక్షన్స్ వచ్చాయి. ఈ ఏడాది వరుసగా విడయమార్చి, గుడ్ బ్యాడ్ బ్యాడ్ అగ్లీ చిత్రాలతో పాటు బ్యాక్ టు బ్యాక్ హిట్స్ అందుకున్న అజిత్ ప్రస్తుతం కార్ రేసింగ్పై దృష్టి పెట్టారు. ఇది ఇలా ఉంటే ఇటీవల థియేటర్లో సూపర్ హిట్ అయిన గుడ్ బ్యాడ్ అగ్లీ సినిమా ఇప్పుడు ఓటీటీలోకి రాబోతుంది. మైత్రి మూవీ మేకర్స్ భారీ బడ్జెట్తో నిర్మించిన ఈ సినిమా ఓటీటీ స్ట్రీమింగ్ డేట్ అధికారికంగా ప్రకటించారు. Good bad ugly cinema digital రైట్స్ను ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్ నెట్ఫ్లిక్స్ సొంతం చేసుకుంది. ఈ సినిమా మే ఎనిమిది నుంచి నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ కాబోతుంది. ఈ ఈ విషయం తెలియజేస్తూ ఈ మూవీ పోస్టర్ రిలీజ్ చేశారు మేకర్స్.